శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం ఇంద్రకీలాద్రి విజయవాడ బ్రాహ్మణ వీధిలోని జమ్మిదొడ్డి మీటింగ్ హాల్ నందు ఆలయ పాలక మండలి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆలయ trust board chairman Karnati Rambabu, ఆలయ కార్యనిర్వహణ అధికారి కెఎస్ రామారావు మరియు ట్రస్ట్ బోర్డు సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రానున్న ఫిబ్రవరి 7న ప్రస్తుత పాలక మండలి ఏర్పాటై ఒక సంవత్సర కాలం అవునని, ఈ సందర్భంగా ఆలయం నందు పాలక మండలి వారు చేపట్టిన పలు కార్యక్రమాల గురించి తెలిపారు. దేవస్థానం నందు జరగబోవు అభివృద్ధి పనులు మరియు పెరుగుచున్న భక్తుల రద్దీ దృష్ట్యా భక్తులకు మరింత మెరుగైన సేవలు అందించటకు గాను ప్రతిరోజు 11:30 నుండి 12:15 వరకు అమ్మవారి నైవేద్యం నిమిత్తం దర్శనం ఆపడం అందరికీ విదితమే అని, సదరు సమయంలో భక్తుల రద్దీ అధిక సంఖ్యలో ఉంటున్నందున అమ్మవారి దర్శనార్థం విచ్చేయు వివిఐపి, విఐపీలు, వృద్ధులు మరియు వికలాంగులు మధ్యాహ్నం 2 గంటల అనంతరం మాత్రమే దర్శనంకు షెడ్యూల్ చేసుకుని దేవస్థానం వారికి సహకరించవలసిందిగా చైర్మన్ కోరారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు కట్టా సత్తయ్య, బుద్ధ రాంబాబు, చింతా సింహాచలం, దేవిశెట్టి బాలకృష్ణ, బచ్చు మాధవీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున అమ్మలగన్నమ్మ కనకదుర్గమ్మ శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం ఇంద్రకీలాద్రి దేవాలయంలో పాలక మండలిగా వచ్చి మేము అమ్మవారి దేవాలయంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి మరియు భక్తుల కొరకు సేవా కార్యక్రమాలు కానీ అన్నీ కూడా భక్తులకి అందుబాటులో తేవాలి అని చెప్పే ముఖ్య ఉద్దేశంతో పాలక మండలి సమావేశం 8వ పాలక మండలి మేము వచ్చిన తర్వాత 8వ పాలక మండలి సమావేశాన్ని ఈరోజు చర్చించుకోవడం జరిగింది. అయితే దీనిలో ఉన్నటువంటి ముఖ్యంగా ప్రతిపాదనలో వెలివేటెడ్ క్యూ లైన్స్ అంటే భక్తులు కింద నుంచి కౌంటర్లో నుంచి వస్తూ వారు అక్కడికి వచ్చి మళ్ళీ అక్కడ పైన తెలియకుండా కొంతమంది వచ్చినా కానీ లైన్లో స్పిట్ అవుట్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉండి స్కానింగ్ పాయింట్ దగ్గర క్రౌడ్ పెరుగుతున్నటువంటి సన్నివేశాన్ని మా ఈవో గారు మేము కూడా పరిశీలించి అది గమనించడం కూడా జరిగింది.
కానీ అక్కడ ఇబ్బంది పడకుండా ఉండాలి అని చెప్పి తులాభారం దగ్గర ఉన్నటువంటి మైక్ ప్రచారం రూమ్ దగ్గర కూడా మేము అక్కడ ఒక కౌంటర్ను కూడా టికెట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అది చేయటం మూలన అక్కడ ఉన్నటువంటి లైన్లోనే ఎవరికి వారు ఏ లైన్లో అయితే వెళ్ళాలనుకున్నారో ఆ లైన్లో వెళ్ళిపోవటానికి కూడా ఇక డైరెక్ట్గా ఎక్కడ ఆగకుండా వారు ఆ లైన్లో వెళ్ళిపోయే విధంగా కూడా తీర్మానం తీసుకొని కూడా అక్కడ కౌంటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అమ్మవారి దేవస్థానంలో ఇంకా అభివృద్ధి పనులు కానీ వర్కులు కానీ అన్నీ కూడా ఈ రోజున మా పాలక మండలి నిజంగా మేము ఏ జన్మలోనో పుణ్యం చేసుకొని ఈ అమ్మవారి దేవస్థానాన్ని అభివృద్ధి చేసే విధంగా ఈ రోజున మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మాకు మేమున్న పీరియడ్లో ఇన్ని వర్కులు జరుగుతున్నాయి అని చెప్పనని అసలు మాకే ఆశ్చర్యకరంగా ఎంతో ఇంత పుణ్యమా అని చెప్పి పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ మేము త్వరగా రేపు మ్యాక్సిమం నెక్స్ట్ దసరా కల్లా కూడా ముందు మెయిన్ స్లాబ్స్ వర్క్ అయినా.